జల్లియన్‌వాలా బాగ్ ఘటన గురించి మనం పుస్తకాల్లో చదివాం. కానీ ఆ సంఘటన వెనుక జరిగిన న్యాయపోరాటం గురించి చాలామందికి తెలియదు. ఇప్పుడు అదే కథను తెరపైకి తీసుకొచ్చారు, కేసరి చాప్టర్ 2 రూపంలో. శంకరన్ నాయర్ అనే ధైర్యవంతుడైన న్యాయవాది కథ ఇది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కోర్టులో నిలదీసిన ఒక నిజాయితీగల వ్యక్తి కథ. అక్షయ్ కుమార్ తన నటనతో ఈ పాత్రకు జీవం పోశారు. కోర్ట్ హాల్లో ఆయన చెప్పే ప్రతి మాట గుండెను తాకుతుంది. ఒక సన్నివేశంలో ఆయన అంటారు, "బ్రిటిష్ సామ్రాజ్యం మనపై చేసిన ఘాతుకాలను ప్రపంచం ముందుంచే బాధ్యత నాది." ఆ మాట వింటే గర్వంగా అనిపిస్తుంది. ఆర్ మాధవన్ విలన్ పాత్రలో కనిపించారు. కానీ అతని నటన చూస్తే ప్రతి దృశ్యంలో క్లాస్ కనిపిస్తుంది. అనన్య పాండే పాత్ర చిన్నదైనా భావోద్వేగానికి నిదర్శనంగా నిలిచింది. ఆమె డైలాగ్ మైనస్ జైహింద్ వినగానే గూస్ బంప్స్ వస్తాయి. కోర్టు సన్నివేశాలు ఈ సినిమాకే హైలైట్. న్యాయం, ఆవేశం, దేశభక్తి అన్నీ ఒకే సీన్లో కలిసిపోయాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బలంగా ఉంది. ప్రతి ముఖ్యమైన సన్నివేశంలో మన మనసును తాకుతుంది. కథలో కొన్ని చోట్ల చరిత్రను మార్చారు. కానీ చెప్పిన తీరు బలంగా ఉంది. ఇది మన చరిత్రపై నమ్మకాన్ని కలిగిస్తుంది. ఇది సినిమా కాదు. ఇది మన గౌరవం, మన పోరాటం, మన దేశభక్తి. కేసరి చాప్టర్ 2 చూశాక కళ్లలో నీళ్లు, గుండెల్లో గర్వముంటాయి. ఇది తప్పక చూడాల్సిన సినిమా.